సూపర్ స్టార్ కృష్ణకి శ్రీరాముడి పాత్ర మిస్ అయింది. ఓ కారణం వల్ల ఎన్టీఆర్ కృష్ణకి రాముడి పాత్ర ఇవ్వలేదు. సూపర్ స్టార్ కృష్ణ ఎన్టీఆర్ మధ్య చాలా మంచి అనుబంధం ఉండేది. కానీ ఆ తర్వాత విభేదాల కారణంగా వీరి మధ్య కొంతకాలం మాటల్లేవు. కృష్ణ కెరీర్ బిగినింగ్లో ఎన్టీఆర్ చాలా ప్రోత్సహించారు. ఈ విషయాన్ని స్వయంగా కృష్ణగారే ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. తాను కాలేజీ స్టూడెంట్గా ఉన్నప్పుడు పద్దెనిమిదేళ్ల వయసులో ఎన్టీఆర్ గారిని తొలిసారి కలిసినట్లు కృష్ణ గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ గారు నన్ను చూడగానే బాగున్నారు బ్రదర్, మీరు సినిమాల్లోకి పనికొస్తారు అని చెప్పారు. నేనిప్పుడు సీతారామ కళ్యాణం అనే సినిమా తీస్తున్నాను. మీకు కొంచెం వయసు ఎక్కువ ఉండుంటే తప్పకుండా రాముడి పాత్ర మీకే ఇచ్చేవాడిని అని అన్నారు. వయసు కారణంగా ఎన్టీఆర్ కృష్ణని రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. ఆ చిత్రంలో రాముడి పాత్రను హరినాథ్ పోషించారు. రెండు మూడు సంవత్సరాల తర్వాత చిత్ర పరిశ్రమలో ప్రయత్నించు, నీకు మంచి భవిష్యత్తు ఉందని ఎన్టీఆర్ చెప్పారట. కృష్ణగారు హీరో అయ్యాక ఎన్టీఆర్తో కలిసి నటించిన తొలి చిత్రం స్త్రీ జన్మ. ఈ మూవీలో ఆయనకి తమ్ముడిగా నటించారు. హీరోగా మంచి గుర్తింపు వచ్చాక ప్రతి మూవీ ఫస్ట్ కాపీ ఆయనకే చూపించేవాడిని. మోసగాళ్లకు మోసగాడు మూవీ ఫస్ట్ కాపీ ఆయనకి చూపించినప్పుడు ఈ చిత్రం సూపర్ హిట్ అవుతుంది అని అన్నారట. మీరు లేడీస్ సెంటిమెంట్కి దూరం కావద్దు, వెంటనే లేడీస్ సెంటిమెంట్తో కూడా ఒక సినిమా చేయండి అని సలహా ఇచ్చారు. ఆయన ఇచ్చిన సలహాతోనే పండంటి కాపురం చిత్రం రూపొందించి బ్లాక్ బస్టర్ అందుకున్నట్లు కృష్ణ అన్నారు. ఆ తర్వాత ఆయనతో కలిసి మరోసారి దేవుడు చేసిన మనుషులు చిత్రంలో నటించారు కృష్ణ. ఆ మూవీ కూడా సూపర్ హిట్ అయింది. రాజకీయాల్లో ఆయనతో విభేదించినప్పటికీ కనిపించిన ప్రతి చోట ఆప్యాయంగా ఎన్టీఆర్ గారు కృష్ణని పలకరించేవారట. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.